మనం పది రోజులు ఇంత ఘనంగా పూజలు చేసి ఎందుకు స్వామివారిని పదకొండవ రోజు నిమజ్జనం చేస్తామో తెలుసుకుందామా? అయితే మనం మహాభారతంలోకి వెళ్ళాల్సిందే. మహాభారతం రాయడానికి ఎవరు సరైన వ్యక్తి అని వెతుకుతుండగా వేదవ్యాస మహర్షి వినాయకుడు ముందుకు వస్తాడు. అయితే వినాయకుడు, నేను ఒక కండిషన్ మీద ఒప్పుకుంటాను, ఏంటంటే నేను రాసేటప్పుడు మీరు ఎంత స్పీడ్గా చెప్పాలో నేను ఎక్కడ ఆపినా సరే లేచి వెళ్ళిపోతాను అని చెప్తాడు. అయితే అదేవిధంగా వినాయక స్వామి రాస్తుంటే వేదవ్యాస మహర్షి అలాగే ఎంతో స్పీడ్గా చెప్పాడు. అలా పది రోజులు కంటిన్యూగా రాసేసరికి వినాయకుడు చర్మం అంతా చెమటలతో నిండిపోతుంది. అలా వేడెక్కిపోయి ఉన్న వినాయకుణ్ణి వేదవ్యాస మహర్షి పదవ రోజు తర్వాత వెళ్ళి పక్కనే ఉన్న సరస్వతీ నదిలో స్నానం చేసిరా అని చెప్తాడు. అదేవిధంగా స్నానం చేసి వస్తారు. అప్పుడు వినాయక స్వామి చెప్తారు, ఈ విధంగా నన్ను పది రోజులు ఎవరైతే పూజించి నన్ను నిమజ్జనం చేస్తారో వాళ్ళకి నా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి అంటారు.